గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
నమస్తే. మేము వరంగల్ నుండి వస్తాం.
వరంగల్ నుంచి వస్తున్నారు. చెప్పండి, ఇక్కడ వరకు రావడానికి కారణం ఏంటి?
నా భర్త మేడం బాధ్యతగా ఉండడు. ఇప్పుడు అసలు ఒక రూపాయి ఇవ్వడు. పిల్లలతో నాకు చాలా ఇబ్బంది అవుతుంది. చాలా పెళ్ళైన దగ్గర నుండి ఇదే.
మీకు పెళ్ళి ఎంతకాలం అవుతుందండి?
పదిహేను ఏళ్ళు అయింది. అంటే చిన్నప్పుడే పెళ్ళయింది. అమ్మ వాళ్ళు నాకు అప్పుడు భర్త మంచివాడు కాదు. First marriage.
ఫస్ట్ ఒక మ్యారేజ్ అయిందమ్మా మీకు?
అయిందండి.
అదే ఎన్ని ఇయర్స్ అవుతుంది?
అది ఒక త్రీ ఇయర్స్.
దానికి ముందు ఆయన ఏమయ్యాడు?
దానికి ముందు
విడాకులా లేక
డైవర్స్, విడాకులు.
అక్కడ ఏమైనా పిల్లలు ఉన్నారా మీకు?
ఆ ఇద్దరు పిల్లలు పుట్టారు.
ఫస్ట్ హస్బెండ్ తో ఇద్దరు పిల్లలా? Three years.
ఓహో, అదేంటి మీది లవ్ మ్యారేజ్ అరేంజ్డా? ఫస్ట్ the Love marriage
ఫస్ట్ది love marriage. ఒప్పించి పెళ్లి చేసుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళు ఇంకా విడాకులు అయిన తర్వాత.
ఎందుకు త్రీ ఇయర్స్ లో ఇద్దరు పిల్లలు, ప్రెగ్నెన్సీ డెలివరీలే సరిపోయి ఉంటాయి కదా, విడాకులు ఎందుకు? ఏం కష్టం వచ్చింది ఆయనతో?
అతను ఇంకొక ఆమెను ఇష్టపడ్డాడు. ఇంకా సరే అని చేసుకున్నాం పెద్ద మనుషుల్లో లీగల్ గా ప్లస్ ఇక తీసేసుకున్నాక అమ్మ వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఎలా అని రెండో పెళ్ళి అతనికి ఇచ్చి పెళ్లి చేశారు.
లీగల్ గా విడాకులు తీసేసుకున్నాను.
ఓకే.
మా ఆయనకి భార్య లేదు. సరే రెండో చనిపోయింది.
చనిపోయారా? ఆయనకి పిల్లలు ఉన్నారా ఫస్ట్ వైఫ్ తో?
ఆయనకు లేరు, పిల్లలు లేరు. సరే నా పిల్లలే ఆయన చెప్పినప్పుడు ఏమన్నాడు, నా పిల్లలుగా చూసుకుంటా, నాకు భార్య లేదు, నేను బాగా చూసుకుంటా, ఇవన్నీ మాటలు చెప్పాడు. నేను నమ్మి పెళ్లి చేసుకున్నా.
ఓకే.
కానీ తర్వాత తర్వాత
గ్యాప్ ఉందమ్మా ఫస్ట్ విడాకులు అవటానికి రెండో పెళ్లికి ఎంత గ్యాప్ ఉంది?
ఒక సంవత్సరం.
అంటే వెంటనే చేశారు యాక్చువల్గా త్రీ ఇయర్స్
పిల్లలు ఉన్నారు కదా అని
చేశారు. మంచి సంబంధం, భార్య చనిపోయింది, తన పిల్లల్లాగా చూసుకుంటా అన్నాడు అని అమ్మ వాళ్ళు నమ్మారు, నేను కూడా నమ్మాను.
అంతే.
అంతా బాగానే ఉంది, పెళ్ళయింది, కానీ పిల్లల్ని పట్టించుకోవట్లేడు. సరే పోను పోను అర్థం చేసుకుంటాడు అనుకున్నా, కానీ ఆయన అలానే తాగి రావడము, ఏమన్నా నేను ఏమైంది ఇలా ఎందుకున్నారు అంటే నన్ను కొట్టడము.
మీ సెకండ్ హస్బెండ్ తో మీకు పిల్లలు ఉన్నారమ్మా?
లేరు.
మీ ఫస్ట్ హస్బెండ్ తో ఉన్న పిల్లల్ని ఈయన చూసుకుంటున్నాడు
చూసుకుంటున్నాడు. తను కూడా యాక్సెప్ట్ చేసిండు, చేశాడు. కానీ తర్వాత తర్వాత ఆయన పద్ధతి మారింది.
అంటే మీ ఇద్దరికి పిల్లలు కావాలని ఏమన్నా ప్రెజర్ చేశాడా?
చేశాడు.
ఓకే,
చేశాడు. ప్లే ఇంకా ఏంటంటే అతను సంపాదించకపోగా అప్పులు చేయడము, అప్పుల వాళ్ళు రావడం, ఇంటికి తాగి రావడము.
అసలు ఏం పని చేసేవాడమ్మా?
ఇది కాంట్రాక్టరు, అది బిజినెస్ చేస్తాడనమాట.
ఎన్ని ఇయర్స్ నుంచి హెరాస్మెంట్ స్టార్ట్ అయింది రెండో హస్బెండ్ తో?
ఆరు నెలలు బాగానే ఉన్నాడు. నా పిల్లల్ని కూడా తన పిల్లల్లా చూసుకో.
ఆరు నెలలే, పదిహేను ఏళ్ల క్రితం స్టోరీ చెప్తున్నావు నువ్వు.
కొన్నాళ్ళు కొన్ ఆరు నెలలు అంటే తాగుడు కొంచెం కంట్రోల్ చేసుకున్నాడు ఫస్ట్ లో. తర్వాత తర్వాత మెల్లమెల్లగా అన్ని బయట ఆయన బయట పడుతున్నాయి అన్నమాట. తాగడం నుండి స్టార్ట్ ఇంకా ఇంకా ఇంట్లో ఏమీ తెచ్చిచ్చేవాడు కాదు. ఏమన్నా అంటే నన్ను కొట్టడం, పిల్లలు ఏదన్నా అడిగితే నా పిల్లలు కాదు అనడం, ఆ తేడా చూపిస్తున్నాడు.
ఓకే.
అట్లా ప్రతిసారి ఇదే జరుగుతుంది.
మరి ఇల్లు ఎలా గడిచేది మీకు? మీ ముగ్గురు బతకాలి, భర్తను పోషించాలి, ఇవన్నీ ఎలా నడిచేవి?
నేను ప్రైవేట్ జాబు, అక్కడ సేల్స్ ఉమెన్గా అట్లా బట్టల షాపుల్లో అట్లా పని చేసుకుంటూ జీవితం గడుపుతున్నా.
ఇలా ఈ పదిహేను ఏళ్ళు నరకం పడుతూనే ఉన్నావు?
పడుతున్నా, నరకం పడుతున్నా.
ఎందుకు ఇంతకాలం భరించావు? ఫస్ట్ హస్బెండ్ ఏమో వెంటనే వదిలిచ్చేసుకున్నావు, ఈయన ఎందుకు భరించావు?
ఎందుకు భరించాల్సి వస్తుందంటే
ఆల్రెడీ సెకండ్ మ్యారేజ్ ఎందుకు వచ్చిన గోల అని,
ఎందుకు వచ్చిన గోల. అమ్మ వాళ్ళు కూడా అడ్జస్ట్ అవ్వవే, బాగుండదు, మా పరువు పోద్ది, ఇప్పుడు కూడా మళ్ళీ విడాకులు మేము ఏం చేయలేము, పిల్లలు ఉన్నారు వాళ్ళని చదివించు ఏదో ఒకటి అని అమ్మ వాళ్ళు కూడా నాకే సర్ది చెప్తున్నారు.
ఓకే అమ్మా.
ఇంకా ఇంకా నేను చేసేది ఏం లేక, ఎవరిని అడగాలో తెలియక, ఏం చేయాలో తెలియక అన్నీ సర్దుకున్నా. కానీ నాకు కూడా విసుగొచ్చింది అతని ప్రవర్తన చూసి. సరే నన్నంటే హింసలు పెట్టాడు, నా పాపతో మిస్బిహేవ్ చేసే ఇంకా నేను భరించలేకపోయాను.
ఓ
ఏమన్నా అంటే నా కూతురు కాదు కదా, నా సొంత కూతురు కాదు కదా అంటే, ఇంతకంటే ఇంక దారుణం నాకు, నన్ను నన్ను అన్నా నాకేం కాదు, నా కూతురు జోలికి వస్తున్నాడు, అది నా బాధ. నా కూతురు, నా కొడుకు జీవితం కూడా స్పాయిల్ అయిపోతుంది. ఏమన్నా అంటే నా సొంత పిల్లలు కాదు అంటున్నా.
అంటే ఏం చేస్తున్నాడు పిల్లల్ని?
తను తాగే దగ్గరికి పిల్లల్ని, అబ్బాయిని తీసుకెళ్ళడం,
ఏమో తాగుడుకు తీసుకెళ్తున్నాడు, అమ్మాయి మీద చెయ్యేస్తాడు.
చెయ్యేస్తాడు.
మరి నువ్వెందుకు వెళ్తున్నావు నాన్న?
నాన్న కదా అని వెళ్తున్నాం. నాన్న మాకు ఊహ తెలిసిన నుంచి ఆయనే కదా.
ఏ- ఏం చదువుతున్నావు నాన్న నువ్వు? ఏం చదువుకుంటున్నావు?
టెన్త్ అయిపోయింది.
టెన్త్ అయిపోయింది. నాన్న కదా అని వెళ్తున్నావా? నాన్న అలా వెళ్ళకపోతే భయమా నీకు?
కొడుతున్నాడు
అంటే కొంచెం కొట్టేవాడు, కొంచెం నాన్న నాన్నే కదా అని
ఆ. భయం అనే
వీళ్ళకి తెలియదుగా అంత స్టోరీ.
ఫస్ట్ లో అమ్మాయి కూడా భయపడింది చెప్పడానికి.
ఎవరు పెద్దమ్మా? పాప పెద్దదా బాబు పెద్దడా?
బాబు పెద్దవాడు.
పాప ఏం చదువుతుంది?
పాప నైన్త్.
ఏం అనుకోవద్దు నాన్న, నీతో ఏంటి మిస్బిహేవియర్ నాన్న?
అంటే అమ్మ వాళ్ళు లేక లేనప్పుడు నాన్న ఉండేవారు. నాన్న వచ్చి నా మీద మిస్బిహేవ్గా హ్యాండ్స్ వేసేవారు.
తాగుంటాడమ్మా?
తాగి వచ్చి అలాగే అనుకు నాన్న ఎంతైనా నాన్న మంచివాడే అనుకున్నాను, కానీ ఇలా వచ్చి మిస్బిహేవ్ చేస్తే భయం వేస్తుంది.
నీకు ఎప్పుడమ్మా ఊహ ఎప్పుడు తెలిసింది నాన్న నీతో తప్పుడుగా ప్రవర్తిస్తున్నట్టు? నీకు ఎంతకాలం ఎంతకాలం అయింది తెలిసి?
One year.
One year. వెంటనే వచ్చి అమ్మకి చెప్పావా?
చెప్పాను.
చెప్పావు.
ఒంటరిగా ఉండనివ్వట్లేను, ఒంటరిగా వదిలిపోయింటాను.
కాదమ్మా, అసలు అట్లాంటి ఒక డౌట్ డాడీ టచ్ చేయని ప్లేసుల్లో టచ్ చేస్తున్నాడమ్మా అన్నప్పుడు అసలు అట్లాంటి వెధవని బయటికి తోసేయాలి కదా తల్లి. నువ్వు ఏంటి పిల్లని కాపాడేది?
నీ వరకు అడ్జస్ట్ అయ్యో బానే ఉంది, పిల్ల దగ్గరకు వచ్చినప్పుడు
మేము అసలు వాడు వీడని నేను ఎవరిని అనను. ఇట్లాంటి క్యారెక్టర్ దాకా వస్తే నాకు చాలా కోపం వస్తుంది. పిల్ల పసిపిల్ల, ఆ పిల్లని పట్టుకొని తండ్రి వరస, తండ్రి వరస అంటే తండ్రి ఒక రకంగా అలాంటి వ్యక్తి చెయ్యేస్తుంటే నువ్వేంటి ఆయన ఇంట్లో పెట్టుకుని పోషించి తిండి పెట్టి ఇంకా కొడుతున్నాడండి తిడుతున్నాడండి అని నువ్వు కదా చెయ్యాలి ఆ పని. తోసిపడేసి అట్లా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే పోస్కో యాక్ట్ లోపల ఉంటాడు. అర్థమవుతుందా?
sreevani గారు ఒక మంచి పాయింట్ చెప్పారు. ఇప్పటి వరకు భరించటం అనేది ఒక ఎత్తు, పిల్లల వరకు
వస్తే ఆగడం ఇంత దారుణమా?
అంటే ఏంటమ్మా ఇది?
నీ అవసరం ఏంటి ఇప్పుడు? ఏంటి నీ అవసరం? వన్ ఇయర్ నుంచి ఏంటి పిల్ల దాకా వచ్చింది వ్యవహారం.
నాకు బయట నేను సెక్యూరిటీ భర్త ఉండాలి కదా అని.
అరే నీకు ఇంట్లోనే సెక్యూరిటీ లేదు, ఇంట్లోనే సెక్యూరిటీ లేదు, ఇంకా బయట సొసైటీతో బాగానే ఉండొచ్చు తల్లి. ఎవరు విలనా అని తెలుస్తుంది. ఇక్కడ తండ్రి వరుస ఉన్న వాడితోనే విలన్ విలనిజం నడుస్తుంది.
మిమ్మల్ని ఎలాగో పోషించట్లేదు, పోనీ ఇంట్లో ఉండి చూసుకుంటున్నాడా అది లేదు, దానికి తోడు మిస్బి ఇంకా భరించాల్సిన అవసరం ఏముంది?
కాదమ్మా, ఇక్కడ నిర్ణయం నీది కాదమ్మా, నీ పరిధి దాటిపోయింది నిర్ణయం. వయసు వచ్చినటువంటి ఆడపిల్ల, వయసు వచ్చినటువంటి అబ్బాయి ఉన్నాడు. అసలు నువ్వు అతను భర్తగా యాక్సెప్ట్ చేయటం కాదు, ఆ ఇద్దరు పిల్లలు అతని తండ్రిగా యాక్సెప్ట్ చేస్తున్నారు లేదనేది వాళ్ళ నిర్ణయం ఎప్పుడన్నా తెలుసుకునే ప్రయత్నం చేశారా మీరు?
ఇష్టం లేదు పిల్లలకు కూడా, కాకపోతే నేను ఇంకా మారుతాడు.
ఏం మారుతాడమ్మా?
మీరు చక్కగా సెల్ఫ్ ఎంప్లాయిడ్.
ఎప్పుడు ఇరవై పదిహేను పదిహేను సంవత్సరాలు బట్టి ఆ వ్యక్తిలో ఒక్క మంచి గుణం చెప్పు, ఒక సద్గుణం చెప్పు. ఇన్ని ఇన్ని సంవత్సరాలు బట్టి సంపాదిస్తాడా, కష్టపడతాడా, తాక్కుండా ఉన్న రోజులు ఎన్ని ఉన్నాయి? ఆఖరికి అది ముదిరి ముదిరి పాకాన పడి ఈరోజు ఏమీ అన్న అనన్నటువంటి నువ్వు రేపు ఈ ఆడపిల్ల మీద చెయ్యేసినా కూడా ఏం మాట్లాడవు అనే ధైర్యం వచ్చేసింది అతనికి.
వన్ ఇయర్ నుంచి నడిపిస్తున్నారు ఈ భాగోతాన్ని మీరు. ఆ పిల్ల ఇంకెవరికి చెప్పుకోవాలమ్మా నీకు కాక? నీ అవసరాలకి నీ స్వార్థానికి ఆయన ఇంట్లో ఎంటర్టైన్ చేస్తున్నావు.
అసలు ఎంతకాలం తర్వాత ఆ పిల్ల మీ దగ్గర రియాక్ట్ అయ్యారు చెప్పడం అనేది జరిగిందో?
నువ్వేంటి నాన్న నువ్వేదో చెప్తున్నావు?
చెల్లిని ఒకసారి చేస్తుంటే నేను చూశాను. అప్పుడు నాన్నని వెనక్కి లాగితే కొట్టాడు నన్ను కూడా.
అమ్మా
ఇంకా అమ్మ తర్వాత వచ్చి
నువ్వు రిటర్న్ ఇంకోటి లాగి పీకాల్సింది, ఏం చేస్తున్నావురా అయ్యా నువ్వు అని లాగి నువ్వు ఇంకోటి పీకాల్సింది.
కొడుతున్నాడు నన్ను.
నువ్వు కొట్టు, నీకు చేతులు కాళ్ళు బానే ఉన్నాయిగా, ఇలాంటి తప్పుడు పని చేసినప్పుడు ఎవడైనా పర్వాలేదు.
తాగుండండి అన్నప్పుడు
తాగే ఉన్నాడు.
అసలు ఇప్పుడు కూడా తాగే ఉన్నాడా? ఏం పేరు ఆయన పేరు?
సుబ్బారావు అండి.
ఏం సుబ్బారావు ఏంటి కదా, ఆ పిల్ల మీద చెయ్యేసావంట నిజమేనా?
సిగ్గులేదండి మీకు
అది మందు తాగేసి
మందు తాగితే
అనకూడదు, కానీ వెళ్ళి తినాల్సిందే మందు తాగేసి అన్నం బదులు.
మా మొదటి భార్య ఉన్నప్పుడు బాగానే ఉండేవాడిని అండి. మా ఆవిడ చనిపోయిన తర్వాత డిప్రెషన్కి లోన్ అయిపోయి ఇంకా మందుకి అలవాటు పడిపోయానండి.
మందుకు అలవాటయ్యి ఏం పనులు చేస్తున్నావు తెలియట్లేదా?
ఆ మరి అదేదో మందు తాగుతూ నువ్వు బతికేయాల్సింది, ఆవిడని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? పిల్లల్ని బాగా చూసుకుంటా అని చెప్పేసి ఎందుకు అన్నావు?
అప్పుడు చూసుకుందారా అనుకున్నానండి.
ఆ
కానీ మందు ముందు మా ఆవిడ ఇంక కనపడతలేదండి. మందు మందు ఎక్కడ మందు ఉన్నా సరే అక్కడికే పోతున్నాను తప్ప మా ఆవిడ తీసుకెళ్ళి సెంటర్లో నిలబెట్టి మందు ఉంటే దాన్ని అక్కడ వదిలేస్తున్నానండి, వెళ్ళిపోతున్నానండి. సాయంత్రం రావద్దు కూడా ఇంక రచ్చరచ్చ చేసి పడేస్తుందండి, ఇంట్లో నిలబడతలేదు నన్ను.
నీలాంటి వాడితో మరి ఆవిడ బాగా ఉండాలా? వచ్చి రాగానే బిర్యానీ రెండు పెట్టాలా? లేకపోతే రోడ్డు మీద భార్యను వదిలేసి మందు కోసం వెళ్తావా?
తాగొచ్చి అమ్మని కొడతా ఉంటాడు రోజు. చెల్లిని కూడా అలా చేస్తారు, నన్ను కొడతారు తిరగబడితే.
చెప్పుకోలేక నిస్సహాయత, ఎవరికి చెప్పాలో తెలియక.
ఏమన్నా ఉందమ్మా ఇంకా చెప్పనటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయి సునీత? ఏదన్నా ఉంటే
ఇప్పుడు అట్లీస్ట్ ఫైనల్లీ ఇక్కడ వరకు వచ్చారు. ఇప్పుడు మీకు ఏం కావాలి, ఏం న్యాయం కావాలని చెప్పేసి ఇక్కడికి వచ్చారు చెప్పండి.
అతను మారడు, మారడు.
చెప్పినటువంటి సమయం
నాకు వద్దు, నాకు నా ఇద్దరు పిల్లలు నేను చూసుకున్నా, ఇద్దరు పిల్లలతో నేను ఉంటాను.
సూపర్ అమ్మా.
సరే అమ్మా, ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు మా దగ్గర వరకు ఎందుకు వచ్చావు? ఆ నిర్ణయం ఇక్కడ రాకుండా కూడా తీసుకోవచ్చు కదా.
వదిలించుకోలేకపోతున్నావా ఆయన్ని?
అవునండి, మీరు సలహా చెప్తారు కదా అని మీ
సార్ వెనకాల బ్యాక్గ్రౌండ్ లేదు, ఇంకా ఉన్నంతలో ఆయన వదిలించుకోవాలండి.
నాకైతే నాన్న కావాలి, కానీ మార్చండి మీరే.
అయ్యే
చూద్దాం నన్ను ఇప్పుడు ఏం మాట్లాడాలని చూద్దాము. కాదు ఇప్పుడు ఈ స్కూల్ ఫీజులు ఇవన్నీ ఎవరు కడుతున్నారమ్మా? ఏమ్మా సునీత?
అంటే నేను మా అమ్మ వాళ్ళు అప్పుడప్పుడు.
అసలు ఆయన ఏమి చేయట్లేదు సార్, తాగడం, తిరగడం, వచ్చి కొట్టడం, లేకపోతే వాళ్ళ మీద చేతులు వేయడం.
అమ్మ వాళ్ళు కూడా ఇంటి రానివ్వరు.
కాదు నాన్న, నువ్వు ఎంత చూస్తున్నావు కదా, ఇంకా తండ్రి కావాలంటావేంటి?
అంటే మార్చి కావాలా ఏంటి? మీ నాన్నలో ఉన్న ఒక రెండు మంచి గుణాలు చెప్పు, ఎందుకు కావాలనుకుంటున్నా?
మీ అమ్మ తండ్రి అని
ఏం లేదు, డైలీ తాగేసి వచ్చి మా నాన్న కొట్టడం అనేది నాకు బాగా అలవాటు అయిపోయింది కాబట్టి నాన్న కావాలి. తన్నులు తినడానికా?
లేకపోతే నువ్వు కూడా తాగుదాం అనుకుంటున్నావా?
నాన్న లేని బాధ మా ఫ్రెండ్ ఒకడు ఉన్నారు, తనకి తను చూస్తా
నా నుండి బాధపడుతున్నావు కదయ్యా నువ్వు.
కిరణ్ టెన్త్ గ్రేడ్ అప్పుడు ఎన్నిసార్లు తాగావు నువ్వు?
నేను తాగలేదండి.
స్మోక్ చేసావా?
లేదు లేదు.
Very good. So ఏంటంటే వేరే వాళ్ళ ఇంట్లో తండ్రి లేనటువంటి లోటు కనిపించి నీకు ఆ లేనటువంటి పరిస్థితి ఉండకూడదు, మార్చి నా నాన్న నాకు ఇవ్వండి అని అంటున్నా. ఓకే, అంతవరకు నాకు అర్థమైంది. నీకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ మారినటువంటి ఒక్క సందర్భం ఉందా? నీకు ఊహ తెలిసిన ఇప్పుడు వరకు మీ నాన్న మారినటువంటి సందర్భం ఒకటి ఉందా?
లేదండి, ఒక్కడు కూడా లేదు.
ఇగో ఎలాంటి మూర్ఖుడైనా తిండి పెట్టకపోయినా కొడుతున్నా భరించొచ్చమ్మా, మరి కన్న కూతురుతో అలాంటి బిహేవ్ చేసేటటువంటి తండ్రి కావాలని కోరుకోవడం అనేది తప్పు.
మీ బ్రదరు మార్చి మా నాన్న మాకు ఇవ్వండి అని అంటున్నావు, నీకు మార్చి నాన్న కావాలా? అసలు నాన్నే వద్దా?
వద్దు సార్.
వద్దు.
అదే
నువ్వు చూసిన భయంకరమైన సన్నివేశం.
మీ అమ్మకి, మీ మీ చెల్లికి మీ నాన్న వద్దు, నీకు ఒక్కడికే కావాలి. ఓకే. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి hit TV app, అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.